Hi viewers, welcome to Vanaja Nag. ఈరోజు మనము ఈ మామిడికాయలను ఎలా నిల్వ చేసుకోవాలో అది చూద్దాము. చూడండి, అన్నీ ఇలా నేను కడిగి తుడుచుకున్నాను. తుడిచి కాసేపు ఇలా ఆరబెట్టి పైన చెక్కు తీద్దామండి మనము. ఇలా టవల్ కానీ పంచ కానీ తీసుకున్నామంటే మనం ఇది ఆరబెట్టుకోవడానికి బాగా అవుతుందండి. కాటన్ గుడ్డు ఉండాలండి ఎప్పుడు కూడా, అందుకే నేను ఈ టవల్ తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనము చెక్కు తీసుకుందామండి. చెక్కు తీసుకోవడానికని దీన్ని ఇలా ఈ మొదలు ఇది ఉంటుంది కదా, ఇలా కట్ చేసేసుకుందాము. దీన్ని కట్ చేసుకుని మామూలు చెక్కు తీసుకోవడం తెలుసు కదండి, ఏదన్నా పీలర్తో మీరు తీసుకోవచ్చండి. చూడండి, క్లీన్గా తీసేసుకోవాలి చెక్క అంతాను. ఏ పీలర్ అయినా తీసుకోవచ్చండి, మీ అనుకూలం అది. సన్నగా ఉంటుంది అదైనా తీసుకోవచ్చు, ఇలాంటిదైనా తీసుకోవచ్చు, పీలర్ ఏదైనా సరే. కాకపోతే చెక్కు మాత్రం క్లీన్గా తీసేసుకోవాలి మనము. సో ఇలా అన్నీ నూనె మనము కాయలన్నీ తీసేసుకుని చూద్దాము. చూడండి, ఇలా అన్నీ నేను చెక్కు తీసేసుకున్నాను. బాగా ఇంత బాగా కనపడుతుంది కదండి చూడ్డానికే. ఇంకోటి ఏమంటే మనకు మామిడికాయలు అంటే నోట్లో నీళ్ళు ఊరుతుందండి. ఇదిగోండి, ఇది ఇంత చెక్కు ఇలా అయిపోయింది. దీన్ని తీసి పడేయడమే మనము. ఇప్పుడు దీన్ని తురుముకుందామండి. ఈ తురిమిన పెట్టుతో నేను, అంటే ఇది మీడియం సైజు తీసుకుంటా అండి నేను, ఇది మీడియం సైజు, దీంట్లో తురుముకుంటాను. కొన్ని తురుముతాను, కొన్ని కట్ చేసి చూపిస్తా అండి మీకు. చూడండి, మనము ఈ కాయలన్నీ తీసేసి దీన్ని కట్ చేసుకుందాము. మనం కత్తిపీటతో కూడా కింద కూర్చుని చేసుకోవచ్చండి. నేను ఇలా పెట్టుకుని పైనే కట్ చేస్తున్నాను. మనకి ఎలా కావాలనో అలా కట్ చేసుకోవచ్చండి. చాకు షార్ప్ ఉంటుంది కదండి, జాగ్రత్తగా చేసుకోవాలి. మీకు ఎలా కావాలనో అలా చేసుకోవచ్చండి. దీన్ని సన్నగాను చేసుకోవచ్చు, పల్చగా కూడా చేసుకోవచ్చండి, లేదా ముక్కలు ముక్కలు ఇలా చేసుకోవచ్చు. అది మీ మీ కన్వీనియంట్. ఇప్పుడు చూడండి, ఇలా అన్ని చిన్న ముక్కలు కూడా చేసి వేసుకోవచ్చండి మనము. దీన్ని ఉప్పు మళ్ళీ పసుపుతో నానబెడితే సంవత్సరం పాటు మనకు చెడకుండా ఉంటుంది. మనం కూరలకు కానీ పచ్చళ్ళు చేసుకోవచ్చు, దేనికైనా వాడుకోవచ్చండి మనము. మీరు పెద్ద పెద్దగాను పెట్టుకోవచ్చు, లేదా ఇలా కూడా చిన్న చిన్నగా కూడా ముక్కలు చేసి వేసేసుకోవచ్చండి. చూడండి, ఇలా అన్నీ కూడా కట్ చేసేసుకుందాము. ఈ టెంక తీసేయాలండి.
టెంక ఉంది కదా దీంట్లో, టెంక అంటే యాక్చువల్లీ మనము టెంక ముదిరిన దాన్ని తీసుకుంటేనే బాగుంటుందండి, ఎక్కువ రోజులు డ్యూరబిలిటీ ఉంటుంది. అంటే మనం ఫ్రీజర్లో పెడతాం కాబట్టి ఇది ఫ్రోజన్ మ్యాంగో బజార్లో దొరుకుతుంది కదండి, అలాగేనండి ఇది. అంటే మనం ఇంట్లోనే ఫ్రోజన్ మ్యాంగో చేసుకున్నట్టండి ఇది. ఇలా అంతా కట్ చేసేసుకుందాము. మీకు కావలసినంత ముక్కల సైజు. దీన్ని మనం పచ్చడికి వాడుకోవచ్చు, బాగుంటుందండి. పప్పు పచ్చడి వాటికంతా కూడా మనము వాడుకోవచ్చండి. లేదు మీకు పెద్ద పెద్దగా కావాలంటే పెద్ద పెద్దగా కూడా ముక్కలు ఉంచేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా కట్ చేస్తాము, పెద్ద ముక్కను అలాగే మీరు ఉంచేసుకోవచ్చండి. కానీ నేను కొంచెం చిన్న చిన్న ఇలాంటి ముక్కలు కూడా పెట్టేసుకోవచ్చు మీరు. నేను చిన్నగా అయితే మనకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి అనుకూలమవుతుంది, కొంచెము బాగా కూడా ఉంటుంది కదండి. ఇలా కూడా చేసేసుకోవచ్చండి. సో ఇవన్నీ చేసి చూపిస్తాను మీకు నేను. చూడండి, నేను ఇవన్నీ తరుక్కున్నాను కాయలు. ఇప్పుడు ఇది మనకు దీంతో మూడు కప్పులు అయిందండి. ఈ బేసన్లోకి వేసేస్తున్నాను. ఓ కప్పు వేసాను కదా, ఇంకో కప్పు వేస్తున్నాను, రెండు కప్పులు, మూడో కప్పు అయిందండి ఇది. ఇప్పుడు మూడు కప్పులు వేసేసాను. దీనికి ఇప్పుడు మనము మామూలు ఊరగాయ వేసుకున్నప్పుడైతే మనము మూడు కప్పులకు ఓ కప్పు ఉప్పు వేయాలండి. కాకపోతే దీనికి ఎక్కువ వేసే పని లేదు. దీనికి చూడండి, ఇది కల్లుప్పు నేను పొడి చేసుకున్నాను. కళ్ళుప్పు వస్తుంది కదండి, దాన్ని పొడి చేసుకున్నాను నేను. సగం కప్పు వేస్తున్నా అండి. సగం కప్పు ఇది వేసి కలుపుతాను నేను. పసుపు ఓ స్పూన్ వేస్తున్నాను. చూడండి, చూస్తున్నారు కదా, ఇలాగా వేసేసుకుందాం పసుపు. ఇప్పుడు దీన్ని బాగా కలిపి ఉంచేద్దాం కాసేపు. కల్లుప్పు మీరు అలాగే కూడా వేసుకోవచ్చండి, నేను మిక్సీలో వేసాను. మీరు మామూలుగా కూడా వేసేసుకోవచ్చు, పొడి చేయకుండా కూడా వేసుకోవచ్చు. బట్ ఎక్కువ పెద్ద పెద్దగా ఉంటే అది నానే నిదానం అవుతుంది కదండి, అందుకని మనము పొడి చేసేసుకుంటే మేలు. నేను అలాగే పొడి చేసుకున్నా అండి మిక్సీలో, లేకపోయినా కూడా సరిపోతుంది. మీకు ఇలా ఉండాలండి ఇది. ఇప్పుడు మనం కలిపినామంటే ఉప్పు ఇలా పైకి కనపడాలి మనకు, అంటే ఇది పీల్చుకుంటుందండి. తర్వాత ఉప్పులన్నీ కూడా పీల్చేసుకుంటుంది కదా. దీన్ని ప్రిజర్వ్ చేద్దామండి. చూడండి, ఇలా మనం దీన్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు నోట్లో నీళ్ళు ఊరుతూ ఉందండి, పుల్లగా ఉంటుంది కదా, పుల్లటి వాసన. ఇంకా నేను ఇది తోతాపురి కాయలు తీసుకున్నానండి. మీరు మామూలు పుల్లటి కాయలైనా తీసుకోవచ్చండి, మాకు ఎక్కువ పులుపైనా సరిపోదు, అందుకని ఇలా తీసుకుంటానండి. పప్పులేకి వాటికి దీన్నే వాడతాం మేము కాబట్టి ఈ కాయలే తీసుకున్నాను నేను. చూడండి, ఇంతైతే చాలు. అంటే ఆరు కప్పులకు ఓ కప్పు లెక్క వస్తుందండి మీకు అప్పుడు.
సగం కప్పు ఉంటే మూడు కప్పులకు సగం కప్పు ఉంటే ఆరు కప్పులకు ఓ కప్పు ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇది బాగా పీల్చుకుంటుందండి. కాకపోతే మీరు వంటలు చేసుకునేటప్పుడు కొంచెము ఉప్పు తక్కువ వేసుకోవాలి. పైన ఏమంటే మీరు ఇలాగే ఉంచినా బయట ఇది చెడకుండా ఉంటుందండి. కాకపోతే కొన్ని రోజులైనాక ముక్కలన్నీ కూడా మెత్తబడిపోతాయండి. మనం ఫ్రీజర్లో పెట్టినామంటే సంవత్సరమైనా కూడా ఇది మెత్తబడదు ముక్కలు. విడిగా పెట్టినామంటే బయట ముక్కలన్నీ మెత్తబడతాయి. అందుకని నేను ఫ్రీజర్లో ప్రిజర్వ్ చేస్తానండి. నేను ఎక్కువ చేస్తానండి, కానీ అన్నీ చూపించలేను కదా అని కొద్దిగా చేసి చూపిస్తున్నాను మీకు. ఇంకా ఓ రకం చేసుకుందామండి. అది తురుముకుందామండి. దీని పక్కన ఉంచుతాను. ఇప్పుడు చూడండి, ఈ కాయలు ఉన్నాయి. ఎనిమిది కాయలు ఉండింది పెద్దవి. నేను ఐదు కాయలు దీంట్లో కట్ చేసుకున్నాను, ఇంకా మూడు కాయలు పెట్టుకున్నాను. దీన్ని ఇప్పుడు తురిమి దీన్ని సపరేట్గా పెట్టుకుందాము, చూపిస్తాను. చూడండి, మీడియం దాంట్లో తురుముతున్నాను నేను. చూడండి, ఇది ఇప్పుడు తురుముకున్నది అయింది. దీనికి ఓ స్పూన్ అంతా ఉప్పు వేద్దామండి. నేను ఉప్పు ఎక్కువనే ఒక కేజీ అంత ఉప్పు పొడి చేసినాను. వేరే వాటికి కూడా అవుతుంది కదండి, ఇంకా ఊరగాయలు అవి పెట్టుకోవాలి కదా మనము, సరిపోతుందండి. అంటే చాలకొస్తే మరీ వేసుకుంటాం మనం అనుకోండి. ఇప్పుడు చూడండి, ఓ స్పూన్ అంత వేస్తున్నాను నేను ఇందులోకి. దీనికి చాలండి, ఎక్కువేం అక్కర్లేదు దీనికి. కొద్దిగా పసుపు వేస్తా అండి, కాయలు తక్కువ ఉన్నాయి కదా అందుకని ఓ స్పూన్ వేసాను పసుపు. పసుపు వేస్తున్నా చూడండి. దీన్ని కూడా ఇలా కలిపి ఉంచేద్దాము. ఇది తురుము కాబట్టి ఇలా ఉంటుందండి, మెత్తగా తెలుస్తుంది కదా మీకు. మామూలు మనము పులిహోర చేసుకోవడానికి లేకపోతే దేనికన్నా వాడుకోవచ్చండి. మనము పెసరపప్పు చేస్తాం కదండి, వడపప్పు, అందులోకి కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది పుల్ల పుల్లగా తినడానికి. సో ఇది కూడా మనము ప్రిజర్వ్ చేసుకుందామండి. అంటే మనకు సంవత్సరం పొడవునా ఉంటుందండి ఇది. ఫ్రీజర్లో ఉంచామంటే ఫ్రోజన్ మ్యాంగో అయిపోతుందండి. బజార్లో అయితే ప్రిజర్వేటివ్స్ వేస్తారు కదండి, ఇది ఇది మనకు పసుపు ఉప్పే ప్రిజర్వేటివ్గా పనిచేస్తుందండి. సో మనము దీన్ని వేసి కవర్లో వేసి పెట్టేస్తా అండి. నేను జిప్లాక్ కవర్లు ఉందండి, ఫుడ్ గ్రేడ్ కవర్లు, దాంట్లో వేస్తున్నా అండి. బాటిల్స్లో వేస్తే కొంచెము అందరూ తీసేటప్పుడు చేయి తగిలి పడే ఛాన్సెస్ ఉంటుంది కదండి, అందుకని నేను ఎప్పుడు జిప్లాక్ కవర్లోనే వేసి ఉంచుతానండి. చూడండి, ఇలా జిప్లాక్ కవర్ తీసుకున్నాను. ఇది తక్కువ క్వాంటిటీ ఉంది కాబట్టి మనము చిన్న కవర్లో వేసి పెట్టుకోవచ్చు అండి. మీరు కావాలంటే రెండు కవర్లో కూడా వేసుకోవచ్చు. నేను ఒకటే కవర్లోకి వేసి, కానీ ఒకటిలో ఒకటి వేస్తాను అండి కవరు, రెండు కవర్లోకి వేసి పెడతాను. చూడండి, ఇప్పుడు అంతా ఇందులోకి వేసేసాను, కవర్లోకి వేసేసాను.
కవర్లోకి వేసిన తర్వాత మనము ఇలా అంతా క్లీన్గా ప్రెస్ చేసి గాలి తీసేసి
చూడండి, జిప్ వేసేస్తున్నాను.
ఇప్పుడు దీన్ని ఇంకో దాంట్లోకి పెడదామండి. ఇప్పుడు ఆ పల్ప్ అంతా వేసినాం కదండి మనము, మ్యాంగో పల్పు, దీన్ని ఇలా ఫోల్డ్ చేసేద్దాం లోపలికి, పైన దీన్ని వేద్దామండి. మీ
దీన్ని ఫ్రీజర్లో ఉంచేద్దాము, మనకు కావాల్సినప్పుడు తీసి వాడుకోవచ్చు.
దీన్ని కూడా ఈ ముక్కలన్నీ వేసేస్తున్నాను. చాలా బాగా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు అండి. మనకు అన్ సీజన్లో మన మామిడికాయలు కావాలనుకున్నప్పుడు ఇలా చేసి పెట్టుకున్న దాన్ని మనము వాడుకోవచ్చు కదండి. ఇంకోటి మనం ప్రిజర్వేటివ్స్ ఏం లేదండి దీంట్లో, మనకు ఉత్త ఉప్పు పసుపేనండి ప్రిజర్వేటివ్స్. మామూలుగా మన ఊరగాయలన్నీ మీకు తెలుసు కదండి, ఉప్పు పసుపు వేస్తేనే చాలు దానికి, అదే దీనికి ఉంటుంది. సో మీరు చెప్పే కదా, మీకు బయటే పెట్టుకోవచ్చు దీన్ని. చూడండి, ఇలా చేస్తే మనము ఆ గాలి ఏమన్నా ఉంటే అది పోయేస్తుంది. మనకు మామిడికాయల కాలం వచ్చిందంటే సందడి కదండి ఇండ్లల్లో, ఆవకాయలు పెట్టుకోవడము ఇవిను. ఇంకొక కవర్లో పెడుతున్నాను. మీరు ఎలా చేస్తారు అనేది కూడా నాకు కామెంట్లో పెట్టండి. మనం తురుముతోనూ చేసి పెట్టుకున్నాము, మరి ముక్కలు కూడా చేసి పెట్టుకున్నామండి. దీనికి పచ్చడికంతా వాడుకోవచ్చు, దీన్ని పులిహోరకు దానికి వాడుకోవచ్చు. సో నేను రెండు నూనె ఫ్రీజర్లో ఉంచేస్తానండి. మీరు కూడా ఇలా ఈ సీజన్లో చేసి పెట్టుకోండి. పైన మనము చింతపండుకు బదులుగా దీన్ని వాడుకోవచ్చండి. చూశారు కదా వ్యూవర్స్, మీరందరూ చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అందరి ఆదరణే నా ఛానల్ ముందుకు పోవడానికి కారణమవుతుందండి. చాలా thanks అండి.